నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో జ్యేష్ఠ అమావాస్యనాడు ఈ ఐదు రాశులకు పట్టిందల్లా బంగారం. ఆ రాశులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. జ్యేష్ఠ అమావాస్యకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ అమావాస్య ప్రభావం ఒక్కో రాశిపై ఒక్కో విధంగా ఉంటుంది. జ్యేష్ఠ అమావాస్య ఐదు రాశులకు మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. మరి ఆ రాశులేంటో, వారికి కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది వృషభ రాశి వారికి ఈరోజు జ్యేష్ఠ అమావాస్య. ఈ రోజున వృషభ రాశి వారికి అనేక విషయాల్లో లాభాలు కలుగుతాయి. కుటుంబంలో సంతోషం మరియు శాంతి ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. మరి రెండవ రాశి ఏంటి అంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు జ్యేష్ఠ అమావాస్య రోజున ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అమావాస్య నాడు బాగా సంపాదించడమే కాకుండా దాన్ని ఆదా చేయడంలో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగులకు జీతం పెరుగుతుంది. పదోన్నతి లాంటి ప్రయోజనాలు ఉంటాయి. కుటుంబం మరియు స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. మరి మూడవ రాశి ఏంటి అంటే కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి జ్యేష్ఠ అమావాస్య రోజున అదృష్టం కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందుతారు. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. తండ్రి అనుభవం కలిగిన వ్యక్తి నుంచి మద్దతు లభిస్తుంది. ఇది మమ్మల్ని సరైన దిశలో నడిపిస్తుంది. మరి నాలుగవ రాశి ఏంటి అంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు జ్యేష్ఠ అమావాస్య రోజున జీవిత భాగస్వామి నుంచి శుభవార్తలు వింటారు. భాగస్వామి వ్యాపారంలో లాభాలు పొందుతారు. భాగస్వామి అదృష్టం వల్ల మీ పనులు పూర్తవుతాయి. ఒకవేళ మీరు ప్రేమలో ఉంటే ఆ బంధం గురించి ఇంట్లో చెప్పడానికి ఈరోజు అనుకూలమైన రోజు. మరి ఐదవ రాశి ఏంటి అంటే మకర రాశి. ఈ రాశి వారికి జ్యేష్ఠ అమావాస్య బాగా కలిసి వస్తుంది. ఆ రోజున పిల్లల నుంచి సంతోషకరమైన వార్తలు వింటారు. దీర్ఘకాలిక పెట్టుబడుల ద్వారా లాభం పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు శుభవార్తలు వింటారు. కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది. పిల్లల నుంచి ఆర్థిక సహాయం అందుతుంది. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్.